తెలుగు చిత్ర పరిశ్రమలో గత కొంతకాలంగా రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. స్టార్ హీరోల సినిమాలను రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ క్రమంలో సూపర్ స్టార్ మహేష్ బాబు, కృష్ణవంశీ కాంబినేషన్లో సూపర్ హిట్ అందుకున్న murari సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాలో మహేష్ బాబు సరసన సోనాలి బింద్రే హీరోయిన్ గా నటించింది. అప్పట్లో ఈ సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. అయితే ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా చేశారు. ఈ రీ రిలీజ్ ప్రమోషన్ ను కొంచెం వినూత్నంగా ప్లాన్ చేశారు అభిమానులు. ఇందులో భాగంగా ఘట్టమనేని వారి వివాహ ఆహ్వాన పత్రిక అంటూ ఒక పెళ్లి కార్డును డిజైన్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఘట్టమనేని వారి వివాహ ఆహ్వానం అంటూ వరుడు murari, వధువు వసుంధర అంటూ ఈ వివాహ పత్రికను తయారు చేశారు. ఈ వివాహానికి అందరూ ఆహ్వానితులే అంటూ వివాహపు తేదీ ఆగస్టు తొమ్మిది, వేదిక మీ అభిమాన థియేటర్లో అంటూ వినూత్నంగా ఈ పెళ్లి పత్రికను తయారు చేసి సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పెళ్లి పత్రిక సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.